మా ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి మరి, బాగుంటారు కూడాను. నేను చేసినవన్నీ మీరు చూసి మీరు కూడా చేసుకుంటే బాగుంటారు, అంతేనా? నేను చెప్పేదంతా కరెక్ట్గానే చెప్తాను, నాకు తెలిసినవే చెప్తాను, తెలియనివి చెప్పను. అందుకని చెప్పి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. దేంతో చేస్తున్నానో సూతురు కానీ రండి. గుమ్మ ఇవి కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అంటే పిల్లల బలాటాలకి తెలియదు అనమాట, కొంతమందికి మాత్రం తెలుసు. ఇవి తుమ్మకాయలు, ఇవి తుమ్మకాయలు అనమాట. తుమ్మ చెట్లకి ఉంటాయన్నమాట, బాగా ముళ్ళు ఉంటాయి ఆ చెట్లకి కాయలు కాస్తాయి. మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు, ఎవరు ఏ ఎందుకు తీసామని కూడా అడగరు వీటిని. అందుకని చెప్తున్నాను. దీంతో ఎన్నో రకాలు, ఎన్ని రకాలు చెప్పలేము, అన్ని రకాలు చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటారనమాట. మోకాలు చెప్పలు నడలేని వాళ్ళు నడిపిస్తుంది, నడలేని వాళ్ళు నడిపిస్తుంది. చిన్నపిల్లల వరకు పెద్దవాళ్ళ వరకు అందరికీ పనికొస్తాయి. ఈలాలని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇవి వాడుకోవచ్చు. నేను ఇప్పుడు ఎలా చేస్తున్నాను చూసి మీరు కూడా వాడుకుందరు కానీ రండి. మా ఇనపకాయ ఒకటి తీసుకోండి అమ్మ, చూసారా? ఇలాంటి ఇనపకాయ బాండి ఒకటి సంపాదించుకుని ఉంటే దేటికనే పనికి వస్తుంది అనమాట. ఇదిగో ఆవాల నూనె వేస్తున్నాను చూడండి అమ్మా. ఇది ఆవ నూనె అమ్మా. ఒకవేళ మీకు ఆవ నూనె దగ్గరలో దొరకలేదనుకో, నువ్వుల నూనె వేసేసుకోండి. నువ్వుల నూనెకి వేసుకోవచ్చు, కానీ ఇదైతే బాగా నొప్పులు తగ్గుతాయి అన్నమాట ఆవ నూనె అయితే. అందుకని నేను ఆవ నూనె వేసాను అనమాట. ఈ తుమ్మకాయలు కడిగి పెట్టుకోవాలమ్మా ఫస్ట్. కడిగి పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు ఇందులోనూ గిల్లి చేసుకోవాలి. చూడండి ఒకసారి నేను వేస్తున్నాను, అలా మీరు వేసేసుకోండి. అన్నిటికి పనిచేస్తాయి ఇవి, చాలా బాగుంటాయి. మీకు దొరకాలే కానీ దీనివల్ల చాలా అదృష్టం అనమాట. అంత బాగుంటాయి, అంత బాగా పనిచేస్తాయి అనమాట ఇవి. స్టవ్ వెలిగించుకుని పొయ్యి మీద పెట్టాను. ఎల్లుల్లిపాయలు రెండు రెబ్బలు వేయండి. సిద్ధగొట్టి మధ్యలో సిద్ధగొట్టి వేసుకుంటే బాగుంటాయి. మెంతులమ్మ ఒక్క స్పూన్ మెంతులు వేయండి. కొంచెం పసుపు వేసుకోండి అమ్మ, మంచి పసుపు. పసుపు వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారిన ఇది చల్లారే లోపు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా గిన్నె ఒకటి తీసుకోండి అమ్మా, గిన్నె తీసుకోండి. తీసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోయండి అందులో.
మనం కడిగి అట్టు పెట్టుకుంటాం కదా తుమ్మకాయలు, ఇప్పుడు అవి ముక్కలు చేసేసుకొని ఇందాక ఎలా చేశానో అలా మీరు చేసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి. చూసినవి మీరు మర్చిపోకుండా లేకపోతే రాసుకోండి. మీకు మర్చిపోతే ఒకవేళ మర్చిపోతాం అనుకునేటప్పుడు రాసేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసుకోండి అమ్మ. ఇవి ఇది ఎన్నాటికో పనికి వస్తాయమ్మా. దీని కాయలు, దీనికి ఉన్న చెట్టుకున్న బెరడు అంటే మనం వెళ్ళి చెట్టుకి ఒక పొద్దున పూట ఎప్పుడు వెళ్ళి ఒక దెబ్బ కొట్టి కొద్దిగా పైన తొక్క తీసేసామనుకో, సాయంత్రానికి లేదు కారిపోతూ ఉంటుంది బంక. ఆ బంక ఒక సీసాలో కూడా ఎత్తుకుండేవాళ్ళం అప్పుడు రోజులే చాలా చాలా. అందుకని కాళ్ళు నొప్పులు లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు, నడుము నొప్పులు లేదు, ఏ నొప్పులు లేవు. అందుకే ఆ భగవంతుడు ఉన్న ఉన్నన్నాళ్ళు కూడా నొప్పులు అంటూ ఉండవు వాళ్ళకి. మనకి ఏదైనా ఊరికనే పెయిన్, ఊరికే ఇది హాస్పిటల్కి నెలకు పద్నాలుగు సార్లు వెళ్తూనే ఉంటాం. చూడండి అమ్మా, కలర్ కలర్ ఎలా నీళ్ళు వస్తున్నాయో. ఈ కలర్ అయిన నీళ్ళు మనము
దీన్నండి ది తుమ్మ బంక్ ఉంటుంది చూసారా, ఈ తుమ్మ బంక్ అన్నది కూడా లడ్డూ చేస్తారు. అది తినడం వలన బోన్స్ గట్టి పడతాయి. ఆ తర్వాత అలసట, బద్ధకం అవి కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలా లడ్డూ చేసుకోని వాళ్ళు ఏం చే అంత అంత టైం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక గ్లాసు వేడి పాలల్లో రెండు ముక్కలు, మామూలుగా గోందని కూడా అంటారండి దాన్ని, రెండు ముక్కలు వేసుకునైనా తాగొచ్చు. అలా తాగినా మనకి ఫలితం ఉంటుంది అనమాట. టైం లేని వాళ్ళు, టైం ఉన్న వాళ్ళు లడ్డూని చేసుకుని అయినా తినొచ్చు. చాలా బాగా పనిచేస్తాయండి ఈ నూనె కానీ, ఇప్పుడు మనం తయారు చేసే నీళ్ళు కానీ, ఆ తుమ్మ బంకతో వచ్చింది అది లడ్డు కానీ చాలా బాగా పనిచేస్తాయి. నడవలేని వాళ్ళైనా కానీ, అసలు ఇరిగిపోయిన బోన్స్నైనా కానీ అతికిస్తుంది అనమాట. అంత పవర్ ఉంటుంది దీనికి. మనం గ్లాసు నీళ్ళు పోసాం కదండి, అర గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అప్పుడు మనకు కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట.
అమ్మా నీళ్ళు ఎలా అయినాయో ఒకసారి చూడండి. ఈ నీళ్ళు ఇలా నీళ్ళు కాగబెట్టుకొని వడపోసుకోవాలి. మరిగిన తర్వాత వడపోసుకోవాలి. వడపోసుకొని కాయలు ఒక పక్క పడే, మన కాయలు అవసరం లేదు. ఇప్పుడు ఈ నీళ్ళు ఎన్నాటికి పనిచేస్తాయి. కాలు నొప్పులు కానీ, మోకాలు నొప్పులు కానీ, నడలేము చూడు అవి అయినా కానీ ప్రతి ఒక్కటి కీళ్ళు బాగా కీళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి ఇప్పుడు. కీళ్ళ నొప్పులే కానీ ఇప్పుడు ఏ నొప్పి అయినా కానీ నొప్పి అంటూ ఉంటే మీ ఇష్టం వచ్చినప్పుడు మీరు తాగండి. ఎప్పుడు తాగాలో మీ దీనికి టైం లేదు. ఈ టైం తాగు, ఆ టైం తాగు అవి లేవు. మీ ఇష్టం, మీ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేసుకొని తాగండి. ఇదిగోండమ్మా, ఇప్పుడు నూనె చల్లారింది కదా, వడపోసుకుందాం.
చాలా అంటే చాలా చేసుకోవాలి కానీ చాలా అంటే చాలా మంచి పని చేస్తుంది అనమాట. ఎటువంటి నొప్పులనైనా మత్తు మాయం చేసే పద్ధతి దీనికాడే ఉంది. చాలా బాగుంటుంది. మరి తిరిగి చూడకోకుండా పెద్దమ్మ ఎక్కడ రాసుకోవాలా అని అనుకోకుండా ఎక్కడైనా రాసుకోండి, ఏం పర్వాలేదు.
ఇది గాజు సీసాలో భద్రపరచుకోండి. తయారు చేసుకున్న తర్వాత గాజు సీసాలో పెట్టుకోండి.
గాజు సీసాలోనే పెట్టుకోవాలి, వేరే సీసాల్లో పెట్టుకోకూడదు. పొద్దున్న సాయంత్రం రెండు పూటలు రాసుకోండి, చక్కగా మీకు తగ్గిపోద్ది అన్నమాట. తిరిగి చూడకోకుండా ఇంకెవ్వరు ఏ ప్రశ్నలు అడగాల్సిన అవసరం లేదు. నేను అందుకే కరెక్ట్గా చెప్పేస్తాను ఉండి ఉన్నట్టు.
రాత్రి పడుకునే ముందు రాసుకొని మర్దన చేసుకోండి. మర్దన చేసుకొని రాత్రంతా మీకు ఎక్కడైతే నొప్పి ఉందో ఆ నొప్పి మీద రాసుకొని మర్దన చేసుకొని అలా వదిలేసేయండి. ఆరిపోయిద్ది పొద్దునకి. మీరు స్నానం చేస్తారు కదా, మళ్ళీ నొప్పి ఉందనుకోండి, మళ్ళీ పొద్దున్న రాసుకోండి, మళ్ళీ రేపు రాత్రి కూడా రాసుకోండి. అలా మీరు రాసుకుంటూ ఉంటే మీ కాళ్ళ నొప్పులు అన్నది తగ్గిపోతాయండి. చాలా వరకు కూడా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది మీకు.